నోరు అదుపులో పెట్టుకో కేటీఆర్ అని మాజీ మున్సిపల్ చైర్మన్ తొడుపునూరి చంద్రపాల్, ప్రభాకర్ రెడ్డి, రాజిరెడ్డిలు హెచ్చరించారు. మెదక్ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా చేసిన వ్యాఖ్యలపై వెంటనే మాఫీ చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో కేటీఆర్ చేసిన మెదక్ ప్రజలు గాడిదలు అనే వ్యాఖ్యని తీవ్రంగా ఖండిస్తూ గురువారం కాంగ్రెస్ నేతలు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు గారిని కలిసి కేటీఆర్ పై ఫిర్యాదు చేశారు. వారు మాట్లాడుతూ అధికారాన్ని కోల్పోయినా బీఆర్ఎస్ నేతల అహంకారం తగ్గలేదని పేర్కొన్నారు. దేశానికి స్వాతంత్రం, రాష్ట్రానికి తెలంగాణను ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ అని గుర్తు చేశారు. బీఆర్ఎస్ హయాంలో తమ కార్యకర్తలు పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారని ఆరోపించారు. తెలంగాణ రాజకీయాల్లో అసభ్య భాషను ప్రవేశపెట్టింది కేసీఆర్ అని, అదే తరహాలో కేటీఆర్ మాట్లాడుతున్నారని విమర్శించారు. ముఖ్యమంత్రి ప్రజాపాలన కోసం శ్రమిస్తుంటే బీఆర్ఎస్ నేతలు ఆ అసహనంతో తూలిపోతున్నారని ఎద్దేవా చేశారు. తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకురావడంలో మైనంపల్లి రోహిత్రావు చేస్తున్న కృషిని ప్రశంసించారు. బీఆర్ఎస్ పై ప్రజల తీర్పు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కనిపిస్తుందన్నారు.
జరిగినటువంటి తెలంగాణ భవన్లో కొన్ని చేరికలని కార్యక్రమం పెట్టుకున్నారు. తెలంగాణ భవన్లో మరి సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ గారు ఏదో హైపోకి వెళ్ళిపోయి ఏమోదో సాధించినామన్న ఉద్దేశంతో ఆగా మేఘాల మీద ఏది కాలు మీ కాళ్ళు కాళ్ళు కూడా భూమికి తగలకుండా పైకి లేచి అనుచిత వాక్యాలు అంటూ, ఎటువంటి అనుచిత వాక్యాలు అంటే ఈ సమాజము చీకొట్టేటటువంటి అనుచిత వాక్యాలు చేయడం జరిగింది. మీరందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. చూసి మెదక్లో గాడిదలు, దయచేసి మీడియా మిత్రులకు కూడా మనవి చేస్తా ఉన్నా, మెదక్లో గాడిదలు, అరే మెదక్ చరిత్ర తెలుసుకో కేటీఆర్, మెదక్ చరిత్ర తెలుసుకొని మాట్లాడు. మీ తండ్రి తండ్రి గారిని కేసీఆర్ గారిని అడుగు, మెదక్ చరిత్ర ఏందో చెప్తాడు నీకు తెలియకపోతే. ఎందుకంటే నువ్వు తెలంగాణ రాష్ట్రంలో లేవు, చిన్నప్పటి నుంచి అంగ్రేజీ మీడియం చదువుకుంటూ అమెరికాలో ఉన్నావు నువ్వు. నీకు మెదక్ గురించి ఏం తెలుస్తుంది కేటీఆర్?
కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ, మా ఎమ్మెల్యే గారి పట్ల కానీ, ముఖ్యమంత్రి గారి పట్ల కానీ ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఊకునే సమయం లేదు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో మీకు ఏదైతే గుణపాఠం చెప్పిరో అంతకంటే పెద్ద ఎత్తున గుణపాఠం చెప్పేందుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ హామీలు నెరవేరుస్తలేరని ఈరోజు చెప్తున్నారు. ఒక అప్పుల కుప్పం చేసి ధనిక రాష్ట్రం అని బుకాయించారు. మీ బుకాయింపే మా ఎన్నికల మేనిఫెస్టో. ఎందుకంటే ధనిక రాష్ట్రంలో పేద ప్రజలకు పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. ఇలా హామీలు నెరవేర్చేందుకు, ఒక్కొక్కటిగా నెరవేర్చేందుకు, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మొత్తం కూడా అష్ట కష్టాలు పడుతున్నది. ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనతో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. వెయ్యి ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి పారిపోయే ప్రభుత్వం కాదు. గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్ర ప్రజల హృదయాల్లో చూరగొన్న విషయం మరి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కనుక
ఇటీవలే గత ఏడవ తారీఖు రోజున బీఆర్ఎస్ భవన్లో సిరిసిల్ల శాసనసభ్యులు శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారు మరి మెదక్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది చాలా దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాకతీయుల పరిపాలనలో ఉన్నటువంటి మెదక్, నైజాం పరిపాలన ఉన్నటువంటి మెదక్, ఆ తర్వాత ఎన్నో ప్రభుత్వాలు, ఎంతోమంది నాయకులు రావడము, వారు వారు పదవులు నిర్వహించడము, ఎక్కడ కూడా ఎవ్వరు కూడా మెదక్ పట్ల అసభ్యకరంగా మరి మాట్లాడడం జరగలేదు. మొన్నటికి మొన్న మీటింగ్లో మాట్లాడుతూ మెదక్ గాడిదలకు ప్రసిద్ధి, మెదక్లో చాలా గాడిదలు ఉన్నాయి, వచ్చిన నాయకులు మీరు ఈరోజు ఆ గాడిదలు తరిమి కొట్టాలి. ఆ ఉద్దేశం ఏం అర్థమవుతుందో తమ అందరికీ అర్థమై ఉంటుంది. అంటే మెదక్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, ముఖ్యంగా మెదక్ ప్రజలు అంతా ఇక్కడ ఉన్నంత గాడిదలా, మరి గాడిదలను సంబోధించొచ్చా? మరి ఎప్పుడు ఓట్లకు వచ్చి ఓట్లు దండుకొని మరి ప్రభుత్వాలు నడిపిన పరిస్థితుల్లో ప్రజలను ఆ విధంగా అవమానపరచడం సబబా అని ప్రశ్నిస్తూ ఇలాంటి పునరావృతం కావద్దని కోరుతా ఉన్నాం. కేవలం మెదక్ ప్రజలనే కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎట్లా పడితే అట్లా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, నోటితో పద చెప్పలేని విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గౌరవించాల. ఆ భాష, ఆ తీరు, ఆ పద్ధతి చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంది. మేము మాట్లాడతాం, ఏ విధంగానైనా మాట్లాడతామని హక్కు మాత్రం లేదు. మరి కొన్ని పద్ధతులు లోబడి మాట్లాడాలి. విమర్శించండి, ఎవరు వద్దనరు కాదను. రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్య దేశంలో అన్ని పార్టీలకు హక్కు ఉంది. ఎదుటి ప్రభుత్వం పనిచేయనప్పుడు కానీ, తప్పులు ఎంచడంలో కానీ, మంచి చేసినా చెడు మాట్లాడే విధంగా ఉంది కానీ ప్రత్యక్షంగా దూషించేటువంటి పరిస్థితి లేదు. మీ అందరూ తెలుసు, గతంలో గౌరవ కేసీఆర్ గారు కూడా ప్రెస్ పట్ల అనుచితంగా ఇంత వరస్టుగా మాట్లాడిన మీ అందరూ తెలుసు. కానీ ఇది ఈ సాంప్రదాయం, ఈ పద్ధతిని దయచేసి మరి మానుకోవాలి. ఇది మరి ఈ విధంగా మెదక్ ప్రజలను అవమానపరిచినటువంటి గౌరవ కేటీఆర్ గారి మీద, శాసనసభ్యులు సిరిసిల్ల శాసనసభ్యులు గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఇప్పుడే మరి గౌరవ ఎస్పీ గారిని కోరడం జరిగింది. ముక్తకంఠంతో మరి రాబో రోజుల్లో కూడా ఇటువంటి పద్ధతులు ఉంటే మేము కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కాదు, ప్రత్యక్షంగానే మాట్లాడతాం, నిలదీస్తాం. ఎక్కడికక్కడ మరి బీఆర్ఎస్ నాయకుడు నిలదీసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందు చూపుతో మాట్లాడాలి, విమర్శించే ముందు ఆలోచించి విమర్శించాలి.
గాడిదలు, కుక్కలు, నక్కలు, పందులు ఆ రోజులు పోయినాయి. ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వారు పడే రోజులు పోయినాయి. కాబట్టి దయచేసి ఎస్పీ గారు మేము కోరినాం, తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు హామీ ఇవ్వడం జరిగింది. Thank you, thank you everyone.
Medak జిల్లా ఎస్పీ గారిని కాంగ్రెస్ పార్టీ
రాజు
కొద్ది ముందుకు రా.
మెదక్ అసెంబ్లీ నియోజకవర్గాలు అందరం అట్లాగే మహిళా కాంగ్రెస్ నాయకురాలతో అందరితో కలిపి కలవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు ఎస్పీ గారిని కలిసిన విషయం ఏమంటే, ఏదైతే కేటీఆర్ గారు మరి ఆయన శాసనసభ్యులు, గతంలో మాజీ మంత్రి, మరి రాజకీయాల్లో అనుభవం ఉన్నప్పటికీ మెదక్ పట్టణ ప్రజల పట్ల, సారీ మెదక్ జిల్లా ప్రజల పట్ల, మెదక్ పట్టణ ప్రజల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసింది. అది మంచి పద్ధతి కాదు. మెదక్ నియోజకవర్గంలో ఉన్న, మెదక్ పట్టణంలో ఉన్న, మెదక్లోనే అని మెదక్ జిల్లా వాసులందరినీ గాడిదలుగా సంబోధించడం అది మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో రాజకీయాల్లో అసలు కేసీఆర్ గారు బిఏ టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాతనే దిగజారుడు భాషా విధానాన్ని ప్రోత్సహించిందే కేసీఆర్ గారు. మీ నాన్ననే ఆద్యుడు దానికి. మరియు అలాగే నిన్నటికి నిన్న మా గౌరవ ఎమ్మెల్యే గారి మీద ఈ ప్రాంత మాజీ శాసనసభ్యురాలు మరి వాళ్ళ టీఆర్ఎస్ నాయకులను కొంతమందిని కార్యకర్తలను కలుపుకొని వచ్చి మా మీదనే ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. రోహిత్ రావు గారి మీదకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. నిజంగా రోహిత్ రావు గారు నిర్బంధ కాండను లేకపోతే కేసులు పెట్టించడము లేకపోతే బెదిరించడమో జరిగిందని ఆమె వాస్తవాలు చెప్పకుండా అవాస్తవాలు చెప్తా ఉన్నది. వాస్తవానికి ఈరోజు మీ ఎంబడే కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు కొంతమంది మీ ఎంబడి ఉన్నారు. వాళ్ళందరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఇప్పటికీ మీరు పెట్టించిన కేసులు ఎన్ని ఉన్నాయో ఒక్కసారి మీరు తెలుసుకోండి. మీరు పెట్టించినంత, మీరు వ్యవస్థలను నిర్వీర్యం చేసినంత, కేవలం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినంత కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేయదు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యయుతమైనటువంటి పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ. అటువంటి పార్టీలో పనిచేసేందుకు మేమందరం గర్వపడతాం. కానీ మీరే రాజకీయాల్లో దిగజారు భాషను ప్రవేశపెట్టిండ్రు. మీకు నాయకుడే అన్నిటికీ ఆది గురువు, మీరే భాష సరిగా ఉండదు, మీరే ఇష్టం వచ్చిన వ్యవస్థలన్నింటిని నిర్వీర్యం చేసిండ్రు, మీ ఇష్టం వచ్చిన ఇష్ట రాజ్యంగా పది సంవత్సరాలు తెలంగాణను లూటీ చేసిండ్రు, ధనిక రాష్ట్రం అని చెప్పి మీరే ప్రగల్భాలు పలికిండ్రు. మరి మేము కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీలు ఇస్తే హామీలు నెరవేరుస్తలేరని ఈరోజు చెప్తున్నారు. ఒక అప్పుల కుప్పం చేసి ధనిక రాష్ట్రం అని బుకాయించిండ్రు. మీ బుకాయింపే మా ఎన్నికల మేనిఫెస్టో. ఎందుకంటే ధనిక రాష్ట్రంలో పేద ప్రజలకు పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. ఇలా హామీలు నెరవేర్చేందుకు, ఒక్కొక్కటిగా నెరవేర్చేందుకు, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ మొత్తం కూడా అష్ట కష్టాలు పడుతున్నది. ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనతో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. వెయ్యి ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి పారిపోయే ప్రభుత్వం కాదు. గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి
మెదక్లో గాడిదలని ప్ర ప్రస్తావిస్తావా నువ్వు?
Medak చరిత్ర అనేది తెలుసుకో కేటీఆర్. మెదక్ కాకతీయుల రాజ్యం లోపల విరాజిల్లినటువంటి మెదక్ పట్టణం, నైజాము నవాబుల పరిపాలనలో సుబాగా వెలిసినటువంటి మెదక్ పట్టణం, తదనంతరం మొత్తం రాష్ట్రానికే దిక్సూచిగా ఉన్నటువంటి అవ్వలు మెతుకును పట్టుకొని నువ్వు గాడిదలంటవా? ఖబర్దార్ కే కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్. కాంగ్రెస్ పార్టీ ఇంకా మిమ్మల్ని క్షమిస్తున్నది. ఫోన్ ట్యాపింగ్ కేసుల ఫోన్ ట్యాపింగ్ కేసులు ఫోన్ ట్యాపింగ్లు చేసి మళ్ళా రాజ్యాధికారం స్థా సాధించుకోవాలని ఆలోచన చేసిన మీరు సినిమా యాక్టర్లు వదిలే, భార్య భర్తలను వదిలే, పడుచు పిల్లల్ని వదిలే, చివరికి మీ యొక్క పార్టీ ఎమ్మెల్యేలు కూడా మీరు వదలలే.
ప్రస్తుత సిరిసిల్ల ఎమ్మెల్యే మరి కేటీఆర్ గారు మరి మెదక్ ప్రజలను అవమానించే తీరుగా, దొర అహంకారాన్ని చూపెట్టే తీరుగా ఏ వ్యాఖ్యలు చేసిండో మెదక్ ప్రజలు ఇక్కడ ఉన్న నాయకులు గాడులతో సమానంగా పోల్చడం, మరి నువ్వు ఒక సీనియర్ నాయకుని, నీ కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి మాట్లాడేటందుకు. గతంలోనే మొన్ననే ఒక ఏడాదిన్నర కిందనే మెదక్ ప్రజలు అందరం కలిసి కర్రు కలిసి వాత విద్యం మీకు మీ మాజీ ఎమ్మెల్యే గారికి, అయినా ఇంకా మీకు బుద్ధి రావట్లేదు. మరి మీ దురహంకారాన్ని ఇంకా చూపెడుతున్నారు. మరి తెలంగాణని నాలుగు దిక్కుల మరి నలుగురు కలిసి దోచుకున్నారు. పూర్తిగా దోచుకొని తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఇలా మేమున్నప్పుడు గొప్ప చేసామంటారు. ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిర్రు. మరి భవిష్యత్తులో కూడా మరి మీకు మరి బీఆర్ఎస్కు ఎక్కడ కూడా పుట్టుక ఉండదు. మరి ఈ విధానాన్ని మీరు మార్చుకోకుంటే భవిష్యత్తులో మేము కూడా అడుగడుగునా మరి మరి అడ్డుకుంటాం మిమ్మల్ని. తప్పకుండా ప్రజాస్వామ్యం మీద మా గౌరవం ఉంది కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిగానే పోతున్నాం. మీ లెక్క గుండాల లెక్క రౌడీ లెక్క చేస్తలేము. మరి తప్పకుండా ఈ పదాన్ని మార్చుకోవాలి. మరి మెదక్ ప్రజలందరూ కూడా మరి మీ మీ వచ్చే ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో మీకు సరైన గుణపాఠం చెప్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు.